ఇది వచ్చేసి 120 రూపాయలు పడుతుంది పీసు. మనకు ఒరిజినల్ ఆవు దూడ అది కూడా చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు బ్రాస్ తీసుకుంటాము. అది నిజమైన బ్రాసా లేదంటే డూప్లికేటా తెలుసుకోవడం ఎలా? ఈ వీడియోలో నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేయాలనుకుంటున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి ఫ్రెండ్స్. చాలా బాగుంది వీడియో. మీకు ఇలాంటి వీడియోస్ ఎన్నో నేను మన ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. చూడండి ఫ్రెండ్స్, పూర్తి వీడియో చూడండి. అలాగే మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి ఒక అనుమానం అనేది ఒకటి ఉంటుంది. అదేంటంటే మనం ఇంట్లో వాడేది ప్రతిదీ నిజమైన ఇత్తడిదేనా, ప్యూర్ బ్రాసేనా అనే ఒక డౌట్ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. అది ఈ వీడియోలో మనం ఒకసారి తెలుసుకుందాం. నిజమైన ఇత్తడి ఏది, ఇత్తడివి కానివి ఏది, సత్తువి ఏవి అనేది ఒకసారి చూద్దాం ఈ వీడియోలో. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఎలిఫెంట్. ఇప్పుడు ఇవి రెండు కలిపి మనకు వస్తుంది 400 రూపీస్లో వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, అలాగే ఇంకొక టైప్ చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి వెనుకకు ఉన్నది కదా, ఇవి ఇంకా కొంచెం పెద్ద సైజు. ఇది మనకు సెట్ వచ్చేసి 600 రూపాయలు పడుతుంది. చూడండి, ఇది వచ్చేసి 400 సెట్, ఇది వచ్చేసి 600 సెట్. చూసారు కదా. ఇంకో చిన్న సైజు కూడా చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఇది చిన్న సైజు. ఈ చిన్నది వచ్చేసి మనకు 250 సెట్ వస్తుంది. చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో. ఇలాంటిది ఇంకోటి మీకు ఇప్పుడు ఏదైతే సత్తు అని చెప్పాను చూడండి, ఇత్తడి కావు, అది కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది కూడా చూడండి, ఇది కూడా సత్తుదే. చూడడానికి ప్యూర్ బ్రాస్లా కనిపిస్తుంది కానీ ఇది కూడా సత్తుదే. దానికి దీనికి కంపేర్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, అది కూడా చూద్దాం. ఫ్రెండ్స్ ఇది చూడండి, ఇది వచ్చేసి ప్యూర్ బ్రాస్. ఇది మనకు అమౌంట్ వచ్చేసి 900 పడుతుంది. ప్యూర్ బ్రాస్ ఎప్పుడైనా కూడా రేట్ ఎక్కువగా ఉంటుంది. ఇంతకుముందు చూసినట్టు సత్తువ అయితే రేట్ తక్కువగా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇది ఎంత నీట్గా వర్క్ ఉందో. కానీ ఇది ఇత్తడిది కాదు, ప్యూర్ బ్రాస్ అసలే కాదు, అసలు బ్రాసే కాదు ఇది. ఇంత కాన్ఫిడెంట్గా ఎలా చెప్తున్నారని మీరు అనుకోవచ్చు, నేను చూపిస్తాను. ఇలా ఉంటుంది ఇది, కుంకుమ పసుపు వేసుకోవడానికి ఇలా ఉంటుంది. ముందు మనకు లక్ష్మీ అమ్మవారి విగ్రహం కూడా ఇచ్చారు. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇలా క్లోజ్ చేసుకోవచ్చు ఇలా.
చూసారు కదా, ఇంత బాగున్నది ఇది ఎందుకు అసలు ఇత్తడి కాదని ఎలా చెప్పగలుగుతున్నారు మీరు అనొచ్చు. అదేంటనేది ఇప్పుడు నేను చూపిస్తాను. ఇది ఇప్పుడు నేను బ్రేక్ చేయొచ్చు, కానీ ఇది ఉన్నది దేవుడి విగ్రహాలు కాబట్టి ఎందుకు బ్రేక్ చేయాలని నేను బ్రేక్ చేయట్లేదు. ఆల్రెడీ బ్రేక్ అయిపోయినాయి, మీకు చూపిస్తాను చూడండి. విరిగిపోయినాయి. చూడండి ఫ్రెండ్స్, ఇది విరిగిపోయింది, ఉట్టినే బ్రేక్ అయిపోతుంది ఇది ఈజీగా. ఇదిగోండి చూడండి, చూడండి, అది నేను ఇత్తడి కాదు, ఇది సత్తుది, ప్యూర్ బ్రాస్ కానే కాదు. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇలా అన్నీ పాడైపోయి ఉంటాయి. ఇది వైట్ మెటల్లో ఇలాంటివి కూడా ఉంటాయి చూడండి. ఇది హెవీ వెయిట్ లాగా ఉంటుంది కానీ ఇది వైట్ మెటల్, ఇది కూడా ఇత్తడి కాదు, ఇది వెయిట్ ఉంటుంది కొద్దిగా. అలాగే ఇంకో టైప్ శివలింగం కూడా మనకి ఇలా వచ్చేది. ఇవి మనం శాంపిల్ కస్టమర్ చూపించడానికి పెడతాము. చూడండి, ఇలా ఉంటుందని చెప్పడానికి. చాలామంది ప్యూర్ బ్రాస్ అని మోసపోతారు. అలా ఎప్పుడైనా కానీ జాగ్రత్తగా చూసుకొని తీసుకోండి. చూసారు కదా, మన దగ్గర ఎప్పుడైనా కూడా ప్యూర్ బ్రాసే ప్రిఫరెన్స్ చేస్తాము. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మాత్రం ఎక్కడికి వెళ్ళినా ఇలాంటివి తీసుకొని మోసపోకండి దయచేసి. ఇలాంటివి చూడండి, చూడండి ఎంత చిన్న ఉన్నాయి. మనకి ఇది ఒక సెట్ వచ్చేసి 600 రూపాయలు పడుతుంది. ఇది ఒక సెట్ వచ్చేసి 400 రూపాయలు పడుతుంది. దీని కాస్ట్ వచ్చేసి కేవలం 180 రూపీసే ఉంటుంది, కేవలం 180. మీరు గిట్లా తీసుకోవాలనుకుంటే మాత్రం ఇలాంటివి తీసుకోకండి. ఇలా జాగ్రత్తగా ప్యూర్ బ్రాస్ చూసి తీసుకోండి, తీసుకొని మోసపోకండి దయచేసి. ఇది మీకు అవగాహన కోసం చెప్తున్నాను. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching.